అని ఆయన భావించాడు.
హ్మ్. అవును.
ఆయన ప్రెస్ మీటు జరుగుతున్నప్పటికే పవన్ కళ్యాణ్ కింద మాట్లాడేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
మాట్లాడేసి ఈవో, అడిషనల్ ఈవో బాధ్యత వహించాలా, చైర్మన్ బాధ్యత వహించాలి, అలాగే క్షమాపణ చెప్పాలి, అలాగే ఇంటింటికి వెళ్ళాలి, వాళ్ళకి చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళి క్షమాపణ చెప్పాలా, పరిహారం ఇవ్వాలి, ఇదంతా అతను మాట్లాడుకొస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఈ విషయాన్ని అక్కడున్నటువంటి జర్నలిస్టు కొండపై ఇదే చంద్రబాబు గారి ప్రెస్ మీట్లో అటెండ్ అవుతున్న జర్నలిస్ట్కి ఫీడ్బ్యాక్ వెళ్ళింది.
హ్మ్.
అక్కడ అతను ప్రశ్న వేశాడు, ఇట్లా పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు ఈవో అడిషనల్ ఈవోది కదా బాధ్యత అని, మీరేమో డిప్యూటీ ఈవోను అదే ఆయన పేరేంటి గోశాల ఇన్ఛార్జును డిఎస్పీ మీద యాక్షన్తో సరిపెడుతున్నారు అంటే దానికి నేను తరోగా ఎంక్వైరీ చేశాను అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. అవును. అవును. జేఈఓ. హ్మ్. హ్మ్.
అక్కడ వీళ్ళిద్దరి మధ్యన భేదాభిప్రాయాలు అనే కంటే కూడా భిన్నాభిప్రాయాలు వచ్చినాయి.
ఓకే. హ్మ్.
భేదాభిప్రాయం అంటే ఒక అంశం మీద ఇద్దరు గొడవ పట్టడం, భిన్నాభిప్రాయం అంటే ఆయనేమో వీళ్ళ స్థాయి చాలనుకుంటున్నాడు, ఈయనేమో పై స్థాయిలో యాక్షన్ ఉండాలంటున్నాడు.
హ్మ్. అవును. ఆయన ఆలోచన ఆయనది. అవును. హ్మ్. హ్మ్. అదే గదా!
ఈ ఆస్పెక్ట్ కరెక్టే, పెద్దవాళ్ళు బాధ్యత వహించాలి.
అవును. హ్మ్. హ్మ్.
ఇందులో డిఎస్పి విల్లింగ్ఫుల్గా ఏదైనా తన వాళ్ళని తీసుకెళ్ళడానికి ఏదైనా చేస్తే తప్పు అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ ఈ లోపుగా వైసీపీ వాళ్ళు ఏది చర్చకు తీసుకొస్తున్నారు, కుల సమీకరణాలు చర్చకు తెస్తున్నారు.
అవును. హ్మ్.
తన సామాజిక వర్గానికి చెందిన చైర్మన్ని, తన సామాజిక వర్గానికి సంబంధించిన అడిషనల్ ఈవోని కాపాడుకున్నారు చంద్రబాబు నాయుడు.
హ్మ్. యెస్.
అదే సందర్భంలో బలిజ అయినటువంటి, కాపు అయినటువంటి, రెడ్ అయినటువంటి, బ్రాహ్మణ్ అయినటువంటి వాళ్ళ మీద మాత్రం యాక్షన్ తీసుకున్నారు.
హ్మ్. ఇతర సామాజిక వర్గం. హ్మ్. రెడ్డి. హ్మ్.
డిప్యూటీ ఇప్పుడు డిఎస్పీను ఎస్పీ సేమ్ సామాజిక వర్గం అట వీళ్ళు చెప్పడం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
రెండోది వీళ్ళిద్దరూ ఆ